హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Telugu Batasari YouTube channel. నేను మీ భాస్కర్ మాట్లాడుతున్నానండి. నా ఛానల్ని ఎంతో ఆదరిస్తున్నటువంటి సబ్స్క్రైబర్ మిత్రులందరికీ ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. నా ఛానల్ 20,000 మంది సబ్స్క్రైబర్స్ తోటి కొంచెం అలా ముందుకెళ్తుందని నేను భావిస్తున్నానండి. అలాగే ఎంతోమంది ఆదరించబట్టే నా ఛానల్ 20,000 మంది సబ్స్క్రైబర్స్ మార్కును అయితే దాటిందండి. ఈ సందర్భంగా నా ఛానల్ యొక్క ఉద్దేశాన్ని మీతో పంచుకోవాలని, మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో అయితే ఈరోజు మీ ముందుకు రావడం జరిగిందండి. తెలుగు భాష అన్న, తెలుగు జాతి అన్న, భారతదేశం అన్న, పచ్చని పంట పొలాలన్న, కష్టపడే రైతన్న, పక్షులన్న, పశువులన్న విపరీతమైన అభిమానం అండి. అలాగే పంటలు పండించే రైతన్న కూడా నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను రైతు కుటుంబం నుంచి వచ్చాను. మనలో చాలామంది రైతు కుటుంబాల నుంచి వచ్చారు. అలాగే తెలుగు భాష అంటే నాకు విపరీతమైన అభిమానం అండి. కాబట్టి నా ఛానల్కి కూడా నేను Telugu Batasari అని పేరు పెట్టుకోవడం జరిగింది. తెలుగుదేల ఎన్న దేశము తెలుగు ఏను తెలుగు వల్లభుండ తెలుగు ఒకండ ఎల్ల నృపుల గొలవ నెరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స అని శ్రీకృష్ణదేవరాయలు మన తెలుగు భాష యొక్క గొప్పతనాన్ని, ఔన్నత్యాన్ని చాటి చెప్పడం జరిగిందండి. పంచకట్టుటలో ఉన్న ప్రపంచాన మనగాడు, కండువా లేనిదే గడపైన దాటనివాడు, పంచభక్షాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమే గుటకలేసేవాడు అని తెలుగు భాషలో చక్కగా మన తెలుగు రైతు యొక్క తన వస్త్రధారణ గురించి చాలా అద్భుతంగా వివరించారండి. మనం ఎక్కడో ఎవరో అనుకునే రోజుల్లో మహానుభావుడు ఎన్టీ రామారావు గారు తన రాజకీయ ప్రస్థానం ప్రారంభించిన తర్వాత తెలుగు వాళ్ళకి ఒక రకమైన గుర్తింపు వచ్చిందంటే అందులో ఆశ్చర్యం లేదండి. తెలుగు భాష ఆ రకంగా అభివృద్ధి చెందిందని మనం చెప్పుకోవచ్చండి. అయితే ఇవన్నీ పక్కన పెడితే నా ఛానల్లో నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, నాకు వ్యవసాయం అంటే ఇష్టం. అలాగే కాబట్టి వ్యవసాయానికి సంబంధించినటువంటి విశేషాలు మీతో పంచుకుంటూ ఉంటాను. అలాగే ఎక్కడన్నా పొలాలు అమ్మకానికి ఉన్నా అటువంటి పొలాలను కూడా మీకు చూపిస్తూ ఉంటాను. నేను గతంలో odisha తిరిగినప్పుడు ఒరిస్సాలో దాదాపు 10 జిల్లాలు తిరిగానండి. 10 జిల్లాలు తిరిగినప్పుడు నా ప్రయాణాన్ని అంతా రికార్డ్ చేసి వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ వీడియోల్ని నా Telugu Batasari యూట్యూబ్ ఛానల్లో మీరు ఈ రోజుకి చూడవచ్చు. ఎక్కడెక్కడో తిరిగి అవన్నీ కూడా రికార్డ్ చేసి మీకు ఒక గైడ్ లాగా ఉపయోగపడుతుందని ఆ వీడియోలో నేను మీరు చూస్తే మీకు అర్థమవుతుందండి. మీరు ఎప్పుడు వెళ్ళనటువంటి చూడనటువంటి ప్రదేశాలకి ఎక్కువ మంది వెళ్ళలేరు. వెళ్ళినా కానీ ఇలాగ రికార్డ్ చేయడం, ఫోటోలు తీయడం అది పెద్ద అందరికీ ఇంట్రెస్ట్ ఉండదు. అయినా సరే నేను నాకున్న ఇంట్రెస్ట్ రీత్యా అక్కడ ఫోటోలు, అక్కడ మా వ్యక్తుల్ని నా ఈ వీడియోలో మీకు పరిచయం చేశానండి. వీలైతే మాత్రం తప్పనిసరిగా ఆ వీడియోలు చూడండి. అలాగే ఇక్కడ స్థానికంగా వ్యవసాయం చేస్తున్నటువంటి రైతుల్ని కూడా మీకు పరిచయం చేయడం జరిగిందండి. అలాగే నేను చూసినటువంటి పుణ్యక్షేత్రాలు కానీ, లేదా విహారయాత్రలకు సంబంధించినవి కానీ, అలాగే మా పిల్లలు america లో ఉన్నప్పుడు అబ్బాయి దగ్గరికి వెళ్ళినప్పుడు america లో నేను తిరిగిన ప్రదేశాలు కూడా వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకొచ్చానండి. అలాగే మా అమ్మాయి మా అల్లుడు singapore లో ఉంటారో సంగతి మీ అందరికీ తెలుసు. అలాగే నేను singapore వెళ్ళినప్పుడు కూడా singapore దేశాన్ని కూడా వీడియోల రూపంలో మీకు మీ ముందుకు తీసుకొచ్చానండి. అలాగే ఒరిస్సాయే కాదండి, నేను karnataka వెళ్ళినప్పుడు కూడా karnataka లో వ్యవసాయ భూములు కూడా నా వీడియోలో చూపించే ప్రయత్నం చేశానండి. అలాగే రైతుకు సంబంధించినటువంటి విశేషాలు అంటే ఉదాహరణకి హైదరాబాద్లో జరిగినటువంటి కిసాన్ రైతు exibition కి నేను అటెండ్ అవ్వడం జరిగిందండి. అటువంటి ఎగ్జిబిషన్స్ కూడా నేను వీడియోలో తీసుకొచ్చి వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఆ exibition లో ఎటువంటి వ్యవసాయ ఉత్పత్తులు కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ, పరికరాలు కానీ, అక్కడ ఉన్నటువంటి స్టాల్స్ వాళ్ళతో మాట్లాడి ఆ విశేషాలన్నీ కూడా నా ఛానల్లో వీడియోల రూపంలో మీ ముందుకు తీసుకొచ్చి మీ అందరికీ చూపించడం జరిగిందండి. ఎక్కువ మంది ఇటువంటి ఎగ్జిబిషన్స్కి, ఇటువంటి వ్యవసాయ ప్రదర్శనలకి అటెండ్ అవ్వడం అందరికీ సాధ్యం కాదండి. వెళ్ళిన వాళ్ళైతే ఇలాంటి ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. కాబట్టి నాకున్న ఆసక్తి రీత్యా, నాకున్న అభివృద్ధి రీత్యా నేను అవన్నీ కూడా వీడియోలు తీసి అక్కడున్న ప్రదర్శనలు అన్నీ కూడా నేను రికార్డు చేసి మీ ముందుకు తీసుకురావడం జరుగుతుందండి. అలాగే ఆధునిక వ్యవసాయ పనిముట్లు ఎక్కడున్నా కానీ ఆ పనిముట్లు రైతుకు ఏ విధంగా ఉపయోగపడతాయి అన్న విశేషాలు నేను మీ అందరికీ చూపించడం జరిగిందండి. అలాగే అందులో భాగంగా నేను ఈ రోబో ట్రాక్టర్ కూడా చూపించడం జరిగిందండి. జంగారెడ్డిగూడెన మన బూరుగుపల్లి రవీంద్ర గారి వ్యవసాయ క్షేత్రంలో ఈ రోబో ట్రాక్టర్ కంపెనీ వాళ్ళు ఏర్పాటు చేసినటువంటి డెమోకి అటెండ్ అయ్యి ఆ డెమోని అంతా రికార్డ్ చేసి మీ ముందుకు తీసుకొచ్చారండి. అదేవిధంగా వాళ్ళు మరొకసారి ఆ రోబో కంపెనీ ట్రాక్టర్ వాళ్ళు ఖమ్మంలోని సత్తుపల్లి దగ్గర ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారి వ్యవసాయ క్షేత్రంలో ఈ రోబో ప్రదర్శన అయితే ఏర్పాటు చేశారండి. అక్కడ కూడా అటెండ్ అయ్యి అదంతా నేను రికార్డ్ చేసి నేను మీ ముందుకు తీసుకొచ్చి అందించడం జరిగిందండి. ఎంతోమంది ఈ వీడియోలు చూశారు, మంచి మంచిగా కామెంట్లు పెట్టారు. ఆ వీడియో చూడకపోతే నేను లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, వీలైతే తప్పనిసరిగా చూడండి. అలాగే నేను ఒరిస్సా వెళ్ళినప్పుడు ఎన్నో పొలాలు చూసి రావడం జరిగిందండి. ఎన్ని పొలాలు చూసినా కానీ నాకు ఆ పొలాలన్నీ నచ్చినాయి, నచ్చక కాదు, కానీ నేను అక్కడ నాకు కొనటానికి కుదరలేదు. అది ఎందుకు కుదరలేదు ఏంటనేది, ఏ కారణంతో నేను ఒరిస్సాలో పొలం ఎందుకు కొనలేదని ఒక వీడియో కూడా నేను దాన్ని తయారు చేసి పెట్టడం జరిగిందండి. వీలైతే మీరు తప్పనిసరిగా వీడియో చూడండి. అలాగే నేను ఒరిస్సాలో పొలం కొనలేకపోయినా మన ప్రాంతంలో ద్వారకా తిరుమల మండలంలో మహదేవపురం అనే గ్రామానికి అతి సమీపంలో నేను చిన్నపాటి వ్యవసాయ క్షేత్రం అయితే కొనుగోలు చేసి అక్కడ నేను వ్యవసాయం చేసుకుంటున్నానండి. వ్యవసాయం చేసుకుంటూ అవకాశం ఉన్నప్పుడు ఇలాగ నేను రైతులను కలవటం, వారు చేస్తున్నటువంటి నూతన వ్యవసాయ విధానాలని మీ అందరికీ నా ఛానల్ ద్వారా పరిచయం చేస్తూ నేను నా ఛానల్ అయితే కొనసాగిస్తున్నానండి. అలాగే నేను ఇలా పొలం కొన్నానని చెప్పిన వెంటనే చాలామంది ఎక్కడ కొన్నారు, ఎన్ని ఎకరాలు కొన్నారు, ఎంత కొన్నారు అని ప్రతిసారి అడగటం, ప్రతిసారి నేను చెప్పటం అది ఒక ఇదిగా ఉంది. నేను కొన్నదైతే 3 ఎకరాలు 35 సెంట్లు. నేను కొన్న ధర అయితే కనుక 55 లక్షలు ఎకరం. అది ఈ రేట్లు అవి కూడా ఎప్పుడు ఒకే రకంగా ఉండవు, అది మాత్రం మీరు గమనించవచ్చు. పరిస్థితులు బట్టి రేట్లు అయితే తగ్గుతూ ఉంటాయి, పెరుగుతూ ఉంటాయి, దానికి ఎవరేం చెప్పలేరు. కొంతమంది ఈ అంత రేటు ఉందా ఇంత రేటు ఉందా అని కూడా అంటున్నారు. ఎంత రేటు ఉంటే ఎవరిష్టం వాళ్ళది. మీరు అవకాశం ఉంటే మీకు నచ్చిన రేట్లో తక్కువ రేటుకి వచ్చినప్పుడు మీరు కొనుక్కోవచ్చు, చేసుకోవచ్చు, తప్పులేదు. నాకైతే ఆ ధర పడింది. నేనైతే ఆ కొబ్బరి తోట, కోకో, వక్క, అరటి ఇన్ని 4 రకాల మిక్స్డ్ ఫార్మింగ్ అయితే నేను చేస్తున్నానండి. అదండి నా ఈ వీడియోలో మీకు తెలియజేయాలనుకున్న విషయం. దయచేసి నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ ఆన్ చేసుకుంటే నా వీడియోలు తక్షణం మీ దగ్గర చేరతాయండి. ఇలాగా రైతుల సమాచారాన్ని మీకు అందిస్తున్నటువంటి ఈ Telugu Batasari యూట్యూబ్ ఛానల్ని మీరు ఆదరిస్తారని, రైతుకి సంబంధించినటువంటి విశేషాలు మీకు అందిస్తున్నటువంటి నాబోటి వాళ్ళని ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నానండి. ఉంటానండి, బాయ్ అండి, జై హింద్.